నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
లాహోర్లో దాడి జరిగింది, అది కూడా బాంబు దాడి అని అంటున్నారు. దాని వెనక భారతే ఉంది అని చెప్పేసి అంటున్నారు. అంటే ఎవరు ఉండే అవకాశం ఉంది అంటారు? అంటే ఒక పక్క బలోచిస్తాన్ కూడా అక్కడ ఎదురు చూస్తుంది, ఎప్పుడు దాడి చేద్దామా పాకిస్తాన్ మీద అని చెప్పి. ఇప్పుడు అక్కడ 15 మంది సైనికులు చనిపోయారు అని అంటున్నారు. ఏం జరిగిందంటారు సార్?
యాక్చువల్గా ఏం జరిగిందంటే లాహోర్లో అల్లమా ఇక్బాల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. దాని దగ్గర వాల్టన్ రోడ్డు, గోపాల్ నగర్ అని ఉంటుంది. అక్కడ వాల్టన్ రోడ్డు ఉంటుంది. అక్కడ డిఫెన్స్ వాళ్ళ ఎయిర్పోర్ట్ కూడా ఉందన్నమాట. దాని పేరు కూడా వెల్టన్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఈ దగ్గరలో ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మీద మిసైల్స్ పడినట్టుగా చెప్తున్నారు. అక్కడ దాని ఏమంటారు, సైరన్ కూడా మోగించారు. దాంతో జనం కూడా విపరీతంగా పరుగులు తీశారు. అక్కడ తర్వాత షెల్స్ అవన్నీ కూడా దొరికాయి అన్నమాట. ఇది ఎవరు చేశారు అని అంటే ఇప్పుడు ఒక వార్త బయటకు వస్తుంది. అదేంటంటే పాకిస్తాను చాలా దొంగ దెబ్బ తీయడానికి ప్లాన్ చేసింది. మన బార్డర్లో పాకిస్తాన్కి మనకి ఇంటర్నేషనల్ బార్డర్ 3323 కిలోమీటర్లు ఉంటుంది. ఈ బార్డర్లో ఉండే 15 టౌన్స్ అనమాట, 15 టౌన్స్. అందులో ఈ టౌన్స్లో మిలిటరీ పోస్టులు. ఈ టౌన్స్ ఏవేమంటే అవంతపూర్, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపూర్తలా, జలంధర్, బట్టిందా, లూధియానా, ఆదంపూర్, చండీగఢ్, నల్, పటౌడి, ఉత్తరలై, భుజో. ఈ టౌన్స్ మీద అటాక్ చేసేదానికి అది ప్లాన్ చేసింది. కొన్నిటి మీద వేసింది కూడా. అయితే మన వాళ్ళు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ మన దగ్గర స్ట్రాంగ్గా ఉన్నాయి. అది నేను తర్వాత ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండడం వల్ల వాటిని మధ్యలోనే ఇంటర్సెప్ట్ చేసి గాల్లోనే వాటిని పేల్చేశారు. ఎప్పుడైతే మన మీద వాళ్ళు ఇలా చెప్పి చేయకుండా ప్రకటించి వేశారో, మనం కూడా ఏం చేయడం మొదలు పెట్టామంటే వాళ్ళ స్థావరాల మీద, మిలిటరీ స్థావరాల మీద, ముఖ్యంగా ఎయిర్ డిఫెన్స్ వాటి మీద అటాక్ చేయడం అనేది మనం కూడా స్టార్ట్ చేసినట్టుగా చెప్తున్నారు. అందుకనే మనకి రాజ్నాథ్ సింగ్ ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆపరేషన్ సింధూరు ఆగిపోలేదు, కంటిన్యూగా జరుగుతూనే ఉంది అనేది ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఇంకా దీని మీద అఫీషియల్గా ఇటు పాకిస్తాన్ కానీ ఇటు ఇండియా కానీ రెస్పాండ్ అవ్వట్లేదు, కానీ న్యూస్ అయితే లీక్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా లాహోర్ మీద అటాక్ చేసింది మనోళ్లే, ఎందుకంటే వాళ్లే మనల్ని రెచ్చగొడుతున్నారు. మనకి చాలా వీడియోస్ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. వాళ్ళు ఎట్లా నేను చెప్పిన 15 టౌన్స్, ఆ బార్డర్లో ఉండే 15 టౌన్స్ పెట్టిన మిలిటరీ స్థావరాల మీద వాళ్ళు వేయడం మొదలు పెట్టారు. సో కాకపోతే ఏంటంటే మన దగ్గర డిఫెన్స్, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయి పాకిస్తాన్ కంటే కూడా. పాకిస్తాన్ మన దగ్గర ఉన్నవి ఇటు బాలిస్టిక్ మిసైల్స్ని, తర్వాత ఫైటర్ జెట్స్ని, క్రూయిజ్ మిసైల్స్ని, ఆ తర్వాత డ్రోన్స్ని, యుఏవి అంటారు. యుఏవి అంటే అన్మాన్డ్ ఎయిర్ వెహికల్స్ అనమాట. అన్మాన్డ్ ఎయిర్ వెహికల్స్ని వీటినన్నింటినీ మధ్యలోనే ఆపేసి పేల్చేయగలిగిన సామర్థ్యం ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మన దగ్గర బలంగా ఉంది. సో మనకేంటంటే రెండు రకాలుగా మనం డెవలప్ చేసుకుంటున్నాం. ఒకటి ఇండిజినస్ రీసెర్చ్, అంటే మన ఇండియాలోనే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకొని, ముఖ్యంగా డిఆర్డిఓ అంటే defence research and development organisation, మనకి ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా ఉంది అది. సో వీళ్ళు ఇండిజినస్గా డెవలప్ చేస్తున్నారు. సో మన రీసెర్చ్, మన డిఫెన్స్ సిస్టమ్స్ బేసిక్గా నాలుగు రకాలుగా ఉంటాయి. ఒకటి లాంగ్ రేంజ్ అనమాట. లాంగ్ రేంజ్ అంటే 2000 కిలోమీటర్ల నుంచి 5000 కిలోమీటర్ల దూరంలోనే ఆపగలవు. రెండవది ఇంటర్మీడియట్ రేంజ్. ఇంటర్మీడియట్ రేంజ్ ఏంటంటే 150 కిలోమీటర్ల నుంచి 1000 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మూడవది షార్ట్ రేంజ్, ఇది వచ్చి ఒక 100 కిలోమీటర్లు, 15 to 100 kilometres దూరంలో చేయగలదు. నాలుగవది వెరీ షార్ట్, 15 కిలోమీటర్స్ వరకు. ఇది అంటే ఎయిర్ క్రాఫ్ట్ గన్స్ పెట్టి ఎయిర్ క్రాఫ్ట్స్ని గాల్లోనే పేల్చగలవు. ఇది surface to air, air to air ఇలాంటి నేవీ అంటే సీ టు ఎయిర్ ఇలాంటి డిఫెన్స్ సిస్టమ్స్ మనకు ఉన్నాయి. మనకు ప్రధానంగా ఏంటంటే బిఎండి అనేది మనం డెవలప్ చేసాం. బిఎండి అంటే బాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ ప్రోగ్రామ్. ఇది ఇందులో ప్రధానమైంది S-400 Triumph. ఇది మనకి రష్యన్ టెక్నాలజీని ఉపయోగించుకొని డెవలప్ చేసాం. ఇందులో పృథ్వీ ఎయిర్ డిఫెన్స్, PAD అంటారు, పృథ్వీ ఎయిర్ డిఫెన్స్ లేదా Pradyumna ballistic missile air defence అంటారు. ఇది మనకి నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. ఈ బిఎండిలో నెంబర్ 1 వచ్చి S-400 Triumph అనమాట. ఇది 2000 కిలోమీటర్ల వరకు కూడా మనం ఆపగలం అనమాట. సో అట్లాగే ఏఏడి అంటే advanced air defence, ballistic missile defence, advanced air defence అంటే బిఎండి, ఏఏడి ఈ రెండు వెరీ ఇంపార్టెంట్. ఇక రెండవది అంటే ఇంటర్మీడియట్ రేంజ్లో మనకి బలమైన ఎయిర్ డిఫెన్స్ వచ్చి బరక్ 8 అనమాట. బరక్ 8 వచ్చి డిఆర్డిఓ డెవలప్ చేసింది. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక మూడవది షార్ట్ రేంజ్. షార్ట్ రేంజ్లో ఆకాష్ సర్ఫేస్ టు ఎయిర్ అనమాట. కింద నుంచి SAM అంటారు, సర్ఫేస్ టు ఎయిర్. ఇది ఇందులో AMK2 and spider ఈ రెండు ఇంపార్టెంట్. అవి కాకుండా సమర్ అని ఒకటి ఉంది. తర్వాత S-125 పెచోరస్ అని ఉంది. తర్వాత S-200 Angara అని ఉంది. ఇవన్నీ కూడా 300 కిలోమీటర్ల వరకు కూడా వీళ్ళు ఆపగలవు. ఇది కాకుండా ఫైనల్గా వెరీ షార్ట్లో ఉండేది వచ్చి మనకి 9K38 Igla S, 25U, 23 Shikha, Bofors 400, మన బోఫర్, ఇవన్నీ కూడా కొంత ఓల్డ్ సిస్టమ్స్, ఇవి దగ్గరగా కొట్టగలవు. సో మనకి ప్రధానంగా ఏంటంటే BMD and S-400, Barakah, Akash, ఈ సిస్టమ్స్ని ఈ మధ్యకాలంలో మనం చాలా డెవలప్ చేసుకున్నాం. మనకు కొంతవరకు ఇజ్రాయెల్ కూడా హెల్ప్ చేసింది. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రపంచంలోనే అతి బలమైన, వాళ్ళకి ఐరన్ డోమ్ టెక్నాలజీ అంటారు, iron dome air defence technology అనేది ఉంది. అందుకనే ఇటు హమస్ కానీ, ఇటు ఇరాన్ కానీ, ఇటు హిజ్బుల్లా కానీ, 3-4 దేశాల నుంచి వాళ్ళ మీదకి మిసైల్స్ వచ్చినా కూడా వాళ్ళు తట్టుకుంటున్నారంటే కారణం ఈ iron dome air defence technology. అలాగా మనం కూడా బలమైన BMD S-400 ఈ ట్రయంప్ ఇవి డెవలప్ చేసుకున్నాం కాబట్టి ఇవి పాకిస్తాన్ మనల్ని ఏమీ చేసే పరిస్థితి లేదు. అది అందుకనే ఫెయిల్ అయింది ఇప్పుడు. ఇది కాకుండా మన దగ్గర రాడార్ సిస్టమ్ కూడా, ఎప్పుడైనా ఒక దేశం అంటే పాకిస్తాన్ మన మీద ఈ మిసైల్స్ కానీ లేకపోతే క్రూయిజ్ మిసైల్స్, బాలిస్టిక్ మిసైల్స్ లేకపోతే డ్రోన్స్ వీటి ద్వారా అటాక్ చేయాలనుకున్నప్పుడు ప్రధానంగా 3 రకాల సిస్టమ్స్ ఇంపార్టెంట్. ఒకటి ఎయిర్ డిఫెన్స్ సిస్టము, రెండో రాడార్ సిస్టము, మూడు కమాండ్ కంట్రోల్. ఈ మూడు మనకు చాలా బలంగా ఉన్నాయి. ఇప్పుడు చెప్పింది నేను ఎయిర్ డిఫెన్స్ సిస్టము. అట్లాగే రాడార్ సిస్టమ్ కూడా మనకి స్వార్ట్ పిస్ LRTR అనే ఒక రాడార్ సిస్టమ్ ఉంది మన దగ్గర, రాజేంద్ర 3 ఉంది, నేత్ర ఉంది. సో ఇలాగా మనకి రాడార్ సిస్టమ్ కూడా, ఎందుకంటే రాడార్ సిస్టము ఐడెంటిఫై చేస్తుంది ఎక్కడి నుంచి వస్తుంది అని, ఐడెంటిఫై చేసి ముందుగానే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని అలర్ట్ చేస్తుంది. వెంటనే ఇవి ఆటోమేటిక్గా ఇవి అలర్ట్ అయిపోయి ఆటోమేటిక్గా ఆన్ అయిపోయి ఇవి వాటిని గాల్లోనే పేల్చేస్తుంది అనమాట. దీనికి సంబంధించి కమాండ్ కంట్రోల్ సిస్టమ్స్ బలంగా ఉండాలి. సో ఈ 3 రకాలు ఉన్నాయి కాబట్టి మనకి పాకిస్తాన్ వాటిని దెబ్బతీసి మనం రివర్స్లో మనం కూడా అటాక్ చేసాం. అంటే డిఫెన్స్ అండ్ అఫెన్స్ ఈ రెండిట్లో మనం ముందున్నాము. సో ఆ రకంగా పాకిస్తాన్ చేసిన ప్రయత్నాన్ని బ్రేక్ చేయడంతో పాటు చేస్తున్నాం. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పుడు అదేదో కళ్ళు దాగిన కోతిలాగా రెచ్చిపోతుంది. సో వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు, పెద్ద డ్యామేజ్ జరిగింది, ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి మద్దతు రావట్లేదు. చైనా కూడా ఎందుకన్నా మంచిది మనం కొంత దూరంగా ఉందామన్న ఆలోచనలో కనిపిస్తుంది. సో ఈ దశలో వాళ్ళు ఏం చేయాలో తెలియదు. అట్లనే చేయకపోతే వాళ్ళ దేశంలో ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అందుకని ఏదో చేస్తున్నట్టు వాళ్ళు డ్రామా ఆడాలి, దాన్ని సింబాలిక్ అంటారు. అందుకని LOC దగ్గర వాళ్ళు చంపడం మొదలు పెట్టారు. మన గ్రామాల్లో ప్రజల మీద బాంబులు, మిసైల్స్, మోటార్ షెల్స్ వేసి చంపుతున్నారు. ఆల్రెడీ 31 మందిని ఇప్పటి వరకు చంపారు, ఒక 60 మంది గాయపడ్డారు. ఆ విధంగా ఇప్పుడు వీటిని వేయడం వల్లే మనం లాహోర్ మీద అటాక్ చేసాం. సో వాళ్ళు కానీ సైలెంట్గా ఉంటే ఇండియా కూడా సైలెంట్గా ఉంటుంది. కానీ వాళ్ళు కానీ మిసైల్స్ ఇలాంటి చిలిపి పనులు చేస్తే ఇండియా కూడా పెద్ద ఎత్తున అటాక్ చేసే అవకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందని చూడాలి. ఇక్కడ తాగుతుందా లేకపోతే ఆపరేషన్ సింధూర్ ఫేజ్ 2 కూడా మొదలవుతుందా అనేది మనం చూడాలి.
Okay sir, thank you. So చూసారు కదా, మొత్తానికి అంటే లాహోర్లో దాడి చేసింది భారతే. అంటే ఆల్రెడీ ఇప్పుడు ఎల్ఓసి దగ్గర ఆల్రెడీ దాడులు జరుగుతున్నాయి, అటు పాకిస్తాన్ నుంచి ప్రతి దాడులు కూడా జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ మన పేద ప్రజలు అండ్ అమాయక ప్రజలు గాయపడుతున్నారు, చనిపోతున్నారు. మరి మనం ఉగ్ర స్థావరాలపైన దాడులు చేస్తే కానీ వాళ్ళు మాత్రం మన సివిలియన్స్ మీద దాడులు చేస్తున్నారు. అందుకే డైరెక్ట్గా ఇప్పుడు daamu balaji సార్ చెప్పినట్టుగా డైరెక్ట్గా అంటే ఎల్ఓసి నుంచి అక్కడికి అంటే లాహోర్కి వెళ్ళేటట్టుగా మిసైల్స్ పంపించారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇది ఇప్పుడైతే తెలుస్తున్నది. అంటే ప్రస్తుతం ఇప్పటి వరకు మనం మాట్లాడుకునేది అంటే అఫీషియల్గా మనకి బయటికి రాలేదు లాహోర్లో దాడులు జరగడానికి కారణం భారతేనా కాదా అని చెప్పేసి. కానీ ఇప్పుడైతే స్పష్టమైపోయింది భారతే, అందులో ముఖ్యంగా 15 మంది సైనికులు చనిపోయారంటున్నారు. మరి చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. మరి ఆపరేషన్ సింధూర్ ఆల్రెడీ అంటే లైన్లోనే ఉంది, ఇంకా అది ఆగలేదు అని చెప్పేసి మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. మరి.